Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు తొమ్మిది అధ్యాయము తొమ్మిదవ చరణం. నలిగిన వారికి తాను మహాదుర్గమగును. ఆమెన్. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాటలు. మనం ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నా, మనకు సహాయము ఎవరు చేయలేని స్థితిలో ఉన్నప్పటికీ, అటువంటి సమయంలో ఎప్పుడైతే మనము దేవుని ఆశ్రయిస్తామో అప్పుడు దేవుడు మనకు మహాదుర్గముగా తను మన పక్షాన ఉండి ఆ యొక్క భయంకరమైనటువంటి ఆర్థిక సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, ఎటువంటి స్థితి ఉన్నా ఆ స్థితి నుంచి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు తాను ఆశ్రయంగా ఉండి మనల్ని విడిపించేవాడుగా ఉన్నాడని లేఖన భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిశ్చయంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా, మనం ఏ స్థితిలో ఉన్నా దేవుని మనం ఆశ్రయించినప్పుడు ఇదిగో నిశ్చయంగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడినటువంటి ఈ మాటలు మన జీవితంలో నిశ్చయంగా నెరవేర్చి జరిగించి ముగించునుగాక. Amen, amen, amen.